తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్తంగా రా కదలిరా పేరుతో ఇరవై రెండు బహిరంగ సభలు ఈ నెలాఖరు వరకు నిర్వహించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు కదా. సో అందులో భాగంగా ఒకే రోజు రెండు బహిరంగ సభలు కూడా ప్లాన్ చేశారు. అలా ఈ నెల తొమ్మిదవ తేదీన రెండు బహిరంగ సభలు ఉండే. వెంకటగిరిలో ఒకటి, ఆళ్ళగడ్డలో ఒకటి. ఉమ్మడి నెల్లూరు ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో ఒకటి, ఉమ్మడి కర్నూలు జిల్లా ఆళ్ళగడ్డలో ఒకటి, రెండు బహిరంగ సభలు ఉండే. అయితే నెల్లూరు జిల్లా వెంకటగిరిలో నిర్వహించాల్సినటువంటి ఆ బహిరంగ సభను వాయిదా వేసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. మధ్యాహ్నం ఆళ్ళగడ్డలో ఉండే సభ అయితే యథాతథంగా ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ ప్రకటించింది. ఈ సభ వాయిదా పడడానికి కారణం ఏంటి అంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరూ కలిసికట్టుగా జట్టుగా వెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘానికి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద వాళ్ళ ఓటర్ లిస్టులో అక్రమాలు అవకతవకలకు పాల్పడుతున్నారు అని చెప్పి ఇద్దరు కలిసి ఫిర్యాదు చేయబోతూ ఉన్నారు. ఈ నెల తొమ్మిది పదవ తేదీన వచ్చే సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి సన్నద్ధతను పరిశీలించడం కోసం చీఫ్ ఎలక్షన్ కమిషనర్ రాజీవ్ కుమారే వస్తున్నారు. తన నేతృత్వంలో మరో ఇద్దరు ఎలక్షన్ కమిషనర్లతో కూడిన బృందం ఈ నెల తొమ్మిది పది విజయవాడలో ఉండబోతుంది. మొత్తం అంటే ఫస్ట్ లెవెల్ ఈవీఎం చెక్ చేయడం దగ్గర నుంచి రాజకీయ పార్టీలు ఇచ్చిన ఫిర్యాదుల పరిష్కారం మీద ఓటర్ లిస్టు జాబితా రెడీ అయిందా, ఇంకేమైనా అవకతవకలు ఉన్నాయా, ఇంకేమైనా కనుక సవరణలు, ఇటువంటివన్నీ మొత్తం చెక్ చేయబోతున్నారు. డీజీపీ, చీఫ్ సెక్రటరీ, అన్ని జిల్లాల కలెక్టర్లు, అన్ని జిల్లాల ఎస్పీలు వాళ్ళతో సమావేశం కాబోతూ ఉన్నారు. సో తొమ్మిదవ తేదీ ఉదయం వాళ్ళు విజయవాడ రాగానే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద ఫిర్యాదు చేయబోతూ ఉన్నారు. అది ఒక్కటే కాదు, కొందరు ఆఫీసర్ల లిస్టు రెడీ చేసి పెట్టుకున్నారు. ఆ లిస్టు కూడా వాళ్ళకిచ్చి వీళ్ళను తక్షణం బదిలీ చేయకపోతే ఎన్నికలు సక్రమంగా జరగవు అని చెప్పి కొందరు ఉన్నతాధికారులను కూడా టార్గెట్ చేయబోతున్నారు. మరి వీళ్ళ లిస్టులో ఇంకా ఎవరెవరు ఉన్నారు ఏంటి అన్నది తొమ్మిదవ తేదీ ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేసిన తర్వాత ఆ లిస్ట్ అంతా బయటకు వస్తుందేమో. సో వీళ్ళు ఎవరైతే లిస్ట్ ఇస్తారో వాళ్ళని బదిలీ చేయాలని జాగ్రత్త. ఆ లిస్టులో ఉన్న వాళ్ళందరూ ఆల్రెడీ రెడ్ బుక్లో కానీ ఎక్కే ఉంటారు, రెడ్ బుక్లో కూడా ఎక్కే ఉంటారేమో. ఎనీహౌ మొత్తం మీద ఇద్దరు ఉమ్మడిగా వెళ్ళి కేంద్ర ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేస్తూ ఉన్నారు. ఇంట్రెస్టింగ్.